సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండలం లింగరాజుపల్లి హాస్టల్లో మధ్యాహ్న భోజనం సమయంలో సిద్దిపేట అదనపు కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేశారు. పిల్లలని భోజనం బాగుందా లేదా అడిగి తెలుసుకున్నారు. మరియు మండల కేంద్రంలో ప్రభుత్వ ఆస్పత్రిలో ఉన్న పేదలకు సరైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎంపీడీఓ, మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరి సహాయంతో, మీ అందరి కోఆపరేషన్ అండ్ సపోర్ట్తో ఫస్ట్ 25th January 2025 ఏముంది? 25th January National Voters Day, correct. ఆ నేషనల్ ఓటర్స్ డే మనము జిల్లా లెవెల్లో చేస్తాం, ఎక్కడ చేస్తాం? స్టేట్ లెవెల్లో ఇంకా పెద్ద ఉంటుంది, సిఈఓ ఆఫీస్ ద్వారా. ఆ నేషనల్ ఓటర్స్ డే రోజుకి గవర్నర్ గారు వచ్చారు. మన రాష్ట్రకి గవర్నర్ గారు గెస్ట్గా వచ్చారు. అప్పుడు మొత్తం రాష్ట్రంలో ఒక ఐదుగురికి అవార్డు ఇవ్వడం జరిగింది. DEO category, ERO category, AERO category, BLO category. దీంట్లో ఈఆర్ఓ కేటగిరీలో బెస్ట్ ఈఆర్ఓ అవార్డు మన దుబ్బాకకి రావడం జరిగింది. సో, అండ్ అప్పుడు అవార్డు రిసీవ్ చేసిన అప్పుడు కూడా నేను అదే అన్నాను, ఇది మొత్తం మీ అందరి సహకారంతోనే పాసిబుల్. మన బిఎల్ఓ నుంచి AEROs, polling personnel, trainers, police అందరి కోఆపరేషన్ బాగుంటే అప్పుడే ఇది పాసిబుల్.